చెప్తుంది, ఏమో మరో ఉద్యమానికి దారి తీస్తుందంట. ఏమమ్మా రేవతి కనపడతలేదా? ఆమె మరణం కనపడతలేదా? ఆమె బిడ్డ చావు బతుకుల్లో ఉంటే పోవటానికి నీకు మనసు ఒప్పలేదా? రాజకీయాలకేమో తెలంగాణ కావాలి, బతుకమ్మ కావాలి, కానీ నాలుగు అడుగులు వేసి కిమ్స్కు పోదాము, లేకపోతే ఆ భాస్కర్ని కలుద్దాము, డబ్బులు ఇద్దాము అనే ఇంగిత స్థాయి లేకుండా పైపెచ్చు రేవంత్ రెడ్డి గారి మీద దాడా, ముక్కోటి దాడా, నాన్ సెన్స్. మీ పాలిటిక్స్ వేరే దగ్గర చేసుకోరి, కానీ బయట వాడు వస్తే, ఒక ఆంధ్ర వాడు వస్తే ఖబర్దార్, నాలాంటి ఇంటలెక్చువల్స్ బయటకు వస్తాం మేము, లాగా we will fight legally. This is a individual Allu Arjun versus government of Telangana. Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో ప్రెస్ చేస్తే, ప్రెస్ మీట్ పెడితే, స్టేట్మెంట్ చేస్తే ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తాడా? పైపెచ్చు తెలంగాణ గవర్నమెంట్ మీద ఆరోపణలు చేయటము, అది కూడా hundred percent hundred percent against the facts. ఇవాళ తెలంగాణ పోలీసులు మొత్తం దూద్ కా దూద్ పానీ కా పాది నైన్ మినిట్స్ వీడియో రిలీజ్ చేసి step wise wise step by wise చేశాడు. ఏమాత్రం తెలంగాణ సోయి ఉండోడు ఎవడైనా వాడు కామన్ మ్యాన్ కావచ్చు, సీఎం కావచ్చు, ఇంకా కేంద్ర మంత్రి కావచ్చు, తెలంగాణ బ్రాండ్ మీద ఎవరైనా దాడి చేస్తే ఖబర్దార్, తాట తీసేస్తాం. సివి ఆనంద్ గారు కూడా అదే చెప్పిండ్రు. కాబట్టి నేను ఇటు సీఎం గారిని అభినందిస్తున్నాను, మన పోలీసుల్ని అభినందిస్తున్నాను. కానీ ఎందుకో ఇంట్లో ఏదో ఏమంటారు, ఓ డట్టి వాటర్లో చేపల్ని ఫిషింగ్ చేసినట్టు ఈ నాన్సెన్సికల్ పొలిటికల్ పార్టీసు, బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా వాళ్ళు నాలుగు ఓట్లు వస్తాయని వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే తెలంగాణ సమాజం అంతా ఒకటై తీయాల. ఇంకోటి, వీళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బ్లాక్మెయిలింగ్, మేము ఏదో వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని క్లియర్గా చెప్తున్నాను, వెళ్ళిపోండి, మీ ఆస్తులన్నీ మాకు గవర్నమెంట్కి అప్పచెప్పండి, ఎందుకంటే అవన్నీ మీకు ఉచితంగా సబ్సిడీగా ఇక్కడ ఇచ్చారు. మీకు వేరే దగ్గర బాంబేకి వెళ్తామంటే ఫ్యూచర్ ఉంది, చెన్నైకి వెళ్తామంటే ఫ్యూచర్ ఉంది, పక్క రాష్ట్రమైన అమరావతికి వెళ్తామంటే ఫ్యూచర్ ఉందంటే ఎవరు మిమ్మల్ని ఆపట్లేదు. కానీ బ్లాక్మెయిల్ చేయకండి, తెలంగాణ మీద దాడి చేయకండి. చేస్తే మాత్రము మేము ఒకటే చెప్తున్నాం, న్యాయపరంగా పోట్లాడే వాళ్ళు ఎంతోమంది మేధావులు, జర్నలిస్టులు, అడ్వకేట్స్, ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు. కాబట్టి ఇది మరో ఉద్యమంగా దాడి తీయకండి. ఏదో మీరు సినిమా తీశారు, అది ఆడిందా ఆడలేదో మాకు సబ్జెక్ట్ సంబంధం లేదు.
ఏదో పోయావు అక్కడ, నువ్వు తప్పు చేశావు, నువ్వు ప్రైమ్ అక్యూజ్డ్వి, ఇంటరిమ్ బెయిల్ మీద ఉన్నావు. ఎక్కువ మాట్లాడితే ఈ ఈ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో ఆ బెయిల్ క్యాన్సిలేషన్ పిటిషన్ వేసి మళ్ళీ మిమ్మల్ని జైలుకి పంపిస్తుంది. ఏదో మీరు దయాదాక్షిణ్యాలు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దయాదాక్షిణ్యాల మీద బతుకుతున్నావు అరు allu arjun. కాబట్టి be as a interim bail accused ఆ స్టేటస్లో ఉండు, అంతేగాని నా ఈ ముసలి కన్నీళ్ళు కార్చకు. నా నా క్యారెక్టర్ అసాసినేషన్ అన్ని తర్వాత చూసుకుందాం. నీకు ఎంత క్యారెక్టర్ ఉంది, దాన్ని ఎలా ఎవడు అసాసినేట్ చేశాడు ఏంది, అది సబ్జెక్ట్, డిఫరెంట్ సబ్జెక్ట్. లేదు అంటే నువ్వు ఎవడు అసాసినేట్ చేశాడు నీ క్యారెక్టరు, వాని మీద క్రిమినల్ అండ్ సివిల్ డిఫమేషన్ అయ్యి, అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చెవాకులు పేలకు తెలంగాణ గవర్నమెంట్ మీద, మరీ ముఖ్యంగా మా ముఖ్యమ ప్రియతమైన ముఖ్యమంత్రి గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద. ఆయన క్లియర్ స్టాండ్ చెప్పిండు. అక్కడ ఒక ప్రాణం పోయింది, ఇంకొక అతను ప్రాణ చావు బతుకులో ఉన్నాడు. ఇది గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంది. నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి, ఓన్లీ allu arjun రావడంతో అక్కడ తొక్కిసలాట అయింది అని క్లియర్గా one by one by one eleven minutes explain చేస్తే, నువ్వు వచ్చి మీ నాయనని పక్కన కూర్చోబెట్టుకొని, మీ అడ్వకేట్ని పక్కన కూర్చోబెట్టుకొని తెలంగాణ గవర్నమెంట్ మీద, ముఖ్యమంత్రి గారి మీద దాడి చేసేంత కెపాసిటీ వచ్చిందా నీకు? ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి be careful and don't venture and don't do this type of misadventure on Telangana government and Telangana people. నువ్వు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో, బట్ తట్టా బుట్ట చదువుకో, నిన్ను ఎవడు ఆపట్లేదు. Thank you, thank you very much.